Hi friends, welcome to my channel. Dhatri Menon ఆలోచన కూర్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దాత్రి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎందుకు మీనన్ కావాలనే పోలీసులు యువరాజ్ని కస్టడీ నుండి తప్పించి ఎన్కౌంటర్ చెయ్యాలని చూస్తున్నారని మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, అసలు మీనన్ ఆలోచన ఏంటి అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వైజయంతి అబ్బోడా అంటూ కుప్ప కూలిపోతుంది. ఇక నిషి కూడా గుండె పట్టుకొని కింద కూర్చుండిపోతుంది. ఇక కౌశికి అక్కడికి వస్తుంది. సుధాకర్ కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక కౌశికి అక్కడికి వచ్చి పిన్నిని నిషిని పలకరిస్తూ ఉండగా ఇక ఎవరు మాట్లాడరు. నిషి నిషి ఏమైంది అని అరుస్తూ ఉంటుంది కౌశికి. ఇక కమలాకర్ జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటాడు. ఇక న్యూస్లో బ్రేకింగ్ న్యూస్గా ఇదా వస్తూ ఉంటుంది. నిన్న పోలీస్ కస్టడీ నుండి తప్పించుకొని పారిపోయిన యువరాజ్ మృతదేహాన్ని ఈరోజు పోలీసులు పట్టుకున్నారు. ఇంకా అది యువరాజ్ మృతదేహమే అని పోలీసులు కన్ఫర్మ్ చేశారు అని న్యూస్లో ప్లే అవుతూ ఉంటుంది. ఇక దాంతో యువరాజ్ ఇంటిల్లిపాది గుండెలు పగిలేలా ఏడ్చుకుంటూ ఇక స్పాట్కి వెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ని ఇలా అంటుంటాడు మీనన్, పోలీసులు నన్ను చేరాలని నీ దాకా వచ్చారు, నువ్వు కూడా విషయాన్ని పోలీసులకు చేరవేశావు అంటే ఇక నీతో నాకు అవసరం లేదు యువరాజ్ అని అంటూ ఉండగా యువరాజ్ షాక్ అవుతూ బాయ్ అని అంటుండగా యువరాజ్ని కాల్చేస్తాడు మీనన్. ఇక పోలీసులు బాడీని పోస్ట్ మార్టంకి తీసుకెళ్తూ ఉండగా దాత్రి, కేదార్, కౌశికి, కమలాకర్, వైజయంతి, నిషి అందరూ ఏడుస్తూ ఇక అక్కడ స్పాట్కి వెళ్తూ ఉంటారు. ఇక చనిపోయింది నిజంగా యువరాజేనా? ఇక మీనన్ ప్లాన్ ఏంటి? JD మీనన్ ప్లాన్ని ఏ విధంగా తిప్పికొట్టనుంది? ఇక రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.